పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న ది రాజా సాబ్ సంక్రాంతికే థియేటర్లలోకి రానుందని నిర్మాత ఎస్కేఎన్ క్లారిటీ ఇచ్చారు. షూటింగ్ పూర్తి కాలేదని, రీషూట్లు జరుగుతున్నాయన్న రూమర్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. కానీ పండగకు వస్తున్నాం, పండగ చేసుకుంటున్నాం అంటూ ఎస్కేఎన్ చేసిన ట్వీట్తో రిలీజ్ డేట్ జనవరి 9 ఫిక్స్ అయినట్టయింది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నాడు. నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్లు. తెలుగు సినీ ఇండస్ట్రీలోనే కాకుండా దేశవ్యాప్తంగా తనకంటూ ప్రత్యేకమైన మాస్ ఇమేజ్ ను సొంతం చేసుకున్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. బాహుబలితో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఆయన ఆ తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, కల్కి 28987 ఇలా వరుసగా భారీ స్థాయిలో సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. ప్రభాస్ సినిమాల రిలీజ్ అంటే అభిమానులకు పండగే. ప్రభాస్ ది రాజా సాబ్ చిత్రం ద్వారా సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. Prabhas style, family entertainment, horror, comedy అంశాల సమ్మిళితంగా తెరకెక్కుతున్నది రాజాసాబ్ చిత్రానికి మారుతి దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ భారీ సినిమాపై ఇప్పటికే ఇండస్ట్రీలో మంచి బజ్ నడుస్తోంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. థమన్ సంగీతం అందిస్తుండటం మరో ప్రత్యేక ఆకర్షణ. ఇక ఈ చిత్రానికి సంబంధించి గత కొన్ని వారాలుగా సోషల్ మీడియాలో అనేక రూమర్స్ వినిపిస్తున్నాయి. జనవరి 9న సంక్రాంతి బరిలో రాజాసాబ్ వస్తుందని చిత్రబృందం ముందుగానే ప్రకటించినప్పటికీ షూటింగ్ ఇంకా పూర్తి కాలేదని, రీషూట్లు జరుగుతున్నాయని, ఓటీటీ డీల్ కూడా ఫైనలైజ్ కాలేదన్న వార్తలు వైరల్ అయ్యాయి. దీంతో అభిమానుల్లో కొంత గందరగోళం నెలకొంది. మరి నిజంగానే సినిమా సంక్రాంతికి రాకపోవచ్చా అనే సందేహాలు పెరిగాయి. మరోవైపు తమిళ స్టార్ హీరో విజయ్ తన కొత్త చిత్రం జననాయగన్ జనవరి 9న రిలీజ్ చేయడానికి సిద్ధమవుతుండటంతో ప్రభాస్ సినిమా అనిశ్చితిలో ఉందనుకుని ఈ ఖాళీ స్లాట్ను ఉపయోగించుకోవాలని టాలీవుడ్, కోలీవుడ్ వర్గాల్లో చర్చలు జరిగాయని కూడా ప్రచారం జరిగింది. దీంతో ది రాజా సాబ్ రిలీజ్ డేట్ చుట్టూ మరింత సందేహాలు పెరిగిపోయాయి.